నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, Khammam TV. Gunti Megharaj డెబ్బై మూడవ పుట్టినరోజు వేడుక బంగారంగా వైభవంగా జరుపుకున్నారు. కుటుంబ సభ్యులతో కలిసి కేక్ కత్తిరించారు. కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు మేఘరాజ్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. డీజిల్ కాలనీ మిత్ర బృందం నూతన వస్త్రాలను అందజేసి పూల మాలలతో ఘనంగా సన్మాన సత్కారాలు చేశారు. మేఘరాజ్ కడిపికొండ వాస్తవ్యులు, ఆర్ఎంపీ డాక్టర్గా వర్క్ చేస్తూనే రైల్వే ఉద్యోగం సాధించారని అన్నారు. కార్యక్రమంలో గుంటి మేఘరాజ్, సరోజిని, ముఖ్య అతిథిగా న్యాయవాది కృష్ణ, శ్రీనివాస్, ప్రతిభా భారతి, నాగరాజు, యామిని, శ్రీనిధి, సాగర్, స్వరూప, సాయి అక్షయ, అధ్యక్షులు మల్లయ్య, సత్యనారాయణ, నర్సయ్య తదితరులు పాల్గొన్నారు.
అదే అదే పోయి రమ్మను.
Hello hello.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం సర్వవిఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం గజానన మహనిశం అనేకదంతం భక్తాన్ శ్రీకేశాయ నమః నమః ప్రద్యుమ్నాయ నమః అనిరుద్ధాయ నమః పురుషోత్తమాయ నమః. ప్రజః.
Thank you.
హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి మేఘరాజు గారికి నా హృదయపూర్వక హార్దిక శుభాకాంక్షలు. ఈ పార్ట్ ఆఫ్ the Megharaju గారు మార్నింగ్ వాకింగ్లో ఒక మనస్ఫూర్తిగా కలిసేసి ఆహ్లాదంగా మాట్లాడు, అది నిజంగానే నాకు దేవుడు.
అదేవిధంగా కృష్ణ
కూడా మన దగ్గరికి వచ్చి చాలా సార్లు మన జనరల్ శ్రేయోభిలాషి, తర్వాత మన లీగల్ అడ్వైజర్ ఆయన అడ్వకేట్ గారు ముందు కూడా వాగ్దానం చేసిండు, ఆయనకు మన వెంబడి ఉండాలని, తర్వాత ఆయన అన్ని ఉండాలని మనము మన సభాముఖంగా మన అందరి దీవెనలు ఆయనకు ఉంది, ఇంకా అంచెలంచెలు ఎద- ఎదగాలని మన
చప్పట్లు చప్పట్లు. కోతల సత్యనారాయణ.
మన అంతా కొత్తది.
Happy birthday to you, Meghraj. Happy birthday.
మూడు మూడు కటింగ్లు పెట్టు. Right, okay.
ఆ, చప్పట్లు. మన అడ్వకేట్ కృష్ణ గారు కూడా కేక్ తినబెడతాడు. ఆ, ఇద్దరు ఒకరికొకరు.
మరి సభలో కూర్చున్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున శుభరాత్రి. ఈరోజు ఈరోజు నాది డెబ్బై రెండు సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని డెబ్బై రెండు డెబ్బై మూడవ సంవత్సరాలకు ఇంటర్ అవుతున్నా కాబట్టి పెద్దలందరూ యాభై యాభై మంది వచ్చేసి నన్ను ఆశీర్వదించి అందరూ క్రమశిక్షణగా పాల్గొన్నందుకు మరొకసారి పేరు పేరున వందనాలు చెప్తూ, అట్లనే ఖమ్మం టీవీ మేడం గారికి కూడా మా ప్రత్యేక వందనాలు. అందరికీ గట్టిగా క్లాప్స్ కొట్టండి. అందరికీ కృతజ్ఞతలు. మరి రిటైర్మెంట్ ఎంప్లాయీస్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you very much to all.